VSB TV ప్రేక్షకులకి నమస్కారం. ఇప్పుడే మనం సుబ్రహ్మణ్య స్వామి గుడి చూసాం కదా, దానికన్నా కొంచెం ముందుకు వచ్చేస్తే మీకు లెఫ్ట్ సైడ్ లో ఈ రాజరాజేశ్వరి ఆలయం కనిపిస్తుందండి. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటి అంటే విగ్రహం మాత్రం చూడడానికి చాలా గ్లో అవుతూ, అంటే మీరు అది చూస్తే మీకే అర్థమవుతుందండి, ఆ విగ్రహం మాత్రం చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఇక్కడ నుంచి గిరిని చూసాము అంటే కొండ పంచముఖాలుగా ఉంటుందని తెలుసు కదా, దాంట్లో ఇక్కడ నుంచి మనం చూస్తే కనుక గిరిని మనకి ఓన్లీ ఏదైతే పార్వతి చిన్న కొండ ఏదైతే పార్వతీదేవి అని మనం అనుకుంటామో మనకి అది ఒకటే కనిపిస్తుందండి. అంటే ఏంటంటే డైరెక్ట్ గా మనకి అమ్మవారి అనుగ్రహం మొత్తం ఇక్కడ ఈ గుడిని దర్శించుకుంటే మనకి ఆవిడ అనుగ్రహం కంప్లీట్ గా ఉంటుందని మనకి ఇక్కడ నుంచి తెలుస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే డైరెక్ట్ గా దత్తాత్రేయ స్వామి ఇక్కడ ఒక యంత్రాన్ని ప్రతిష్ఠించారు అని కూడా మనకి పురాణాల్లో రాసింది. కాబట్టి మీరు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అంటే యంత్రాలు వాటి అన్నిటి గురించి మనకి ఎలాగో తెలియదు కాబట్టి మీరు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు జస్ట్ ఆయన్ని తలుచుకుని ఇక్కడ ఒక యంత్రాన్ని ఆయన ప్రతిష్ఠించారు అనుకొని మీరు ఒకసారి దండం పెట్టుకుని, దండం పెట్టేసుకున్న తర్వాత ఒకసారి గిరికి కూడా దర్శనం చేసేసుకుంటే బాగుంటుంది.